అందరికీ ప్రైజ్ the lord. ఈరోజు దైవమర్మములోని దినపాఠము ఏప్రిల్ 14వ తారీఖున యెహోవా తేజస్సు మందిరము నిండా నిండెను. రెండవ దినవృత్తాంతంలో 7వ అధ్యాయము 1వ వచనము. దేవుని మహిమ మనతో గలదని నిశ్చయం చేసుకొనుటకు నాలుగవ దైవిక నియమమును చూచెదము. సొలొమోను దీనికి సాదృశ్యరీతిగా చెప్పుచున్నాడు. అయితే మందిరము కట్టు సమయమున అది ముందుగా సిద్ధపరిచి తెచ్చిన రాళ్లతో కట్టబడెను. మందిరము కట్టు స్థలమున సుత్తె, గొడ్డలి మొదలైన ఇనుప పనిముట్ల ధ్వని ఎంత మాత్రమును వినబడలేదు. మొదటి రాజుల గ్రంథము 6వ అధ్యాయము 7వ వచనము. ఇది అసమానమైన మందిరము. శబ్దము చేయకుండా ప్రపంచంలో ఎన్నడూ ఏ భవనము కట్టబడలేదు. దేవుని సంకల్పం ప్రకారము ప్రతి రాయి ఎంతో సౌందర్యముగా అమర్చబడినది. గనుకనే ఈ మందిరము కట్టబడినప్పుడు శబ్దము చేయు అవసరతయే లేదు. మీ వ్యక్తిగత, కుటుంబ, సంఘ జీవితములలో దేవుని సంకల్పమును అనుసరించినచో ఐక్యత, సహకారము, నిష్కపటము, సహవాసము, ఆత్మీయ ఆనందము కలిసి జీవించుటలో కనబడును. అట్లు అనుసరించకపోతిమా పోరాటము, కలహములు తప్పవు. దేవుని సంకల్పము తెలుసుకొని మన పరిచర్యను గుర్తించగలిగినచో ఏ అసూయయు నుండదు. అసూయ వలన చాలా పని భంగమైపోయినది. దేవుని సేవకులముగా కూడా ఒకరిపైనొకరము అసూయ కలిగి ఉండుట సాధ్యమే. నిస్సందేహముగా ఇది నష్టమును చేకూర్చును. దేవుని మనస్సును నిశ్చయం చేసుకొనుటకు రాత్రంతయు లేక ఇంకా దీర్ఘకాలము ప్రార్థన చేయవలసి ఉండును. అప్పుడే ఐక్యత కలిగి ఉండును. ఆ మందిర నిర్మాణము పూర్తి కాగానే ఆ దినము ప్రభు మహిమ ఇంటిని నింపినందున చాలా ఆనందము కలిగినని రెండవ దినవృత్తాంతంలో 7వ అధ్యాయము మొదటి వచనంలో చదువుచున్నాము. 140 సంవత్సరములు దేవుడు వేచి ఉండెను. పరలోకపు క్రమంలోనికి వచ్చు వరకు దేవుడు తన ప్రజలను ప్రేమించి గద్దించి శిక్షించెను. అప్పుడే దేవుని మహిమ దిగివచ్చెను. దేవుని మహిమ తిరిగి రావాలనన్నచో మహిమ విడిచి వెళ్ళినదని ఒప్పుకొనవలెను. మనము గొడ్డుబారి ఉన్నామనియు నిష్ఫలితముగా నున్నామనియు పొందవలసినంత ఎక్కువగా దేవుని వాక్యము పొందలేకపోచున్నామని ఒప్పుకొనవలెను. ప్రభువా, హన్నా వలె మీ అక్కర గుర్తించగలిగి ప్రార్థించగలిగినట్లు నేర్పించుము. ఆమె తన కుమారుని మీకు అర్పించుట ద్వారా ఆ అక్కరను తీర్చినది. మీ అక్కరను తీర్చగలుగు ఆధిక్యతను నాకును అనుగ్రహించుము. ప్రభువా, మీ హక్కును ఇతరులకు అందజేయగలుగునట్లు సమూయేలు వలె నన్ను చేయుము. మీ వర్తమానము నెరిగి అధికారము నొంది ధైర్యంతో మీ వర్తమానమును ఇయ్యగలుగునట్లు అనుగ్రహించుము. లోక జ్ఞానము పూర్తిగా వదిలివేసి మీ సంకల్పము లేక నమూనాను చేపట్టగల మీ హృదయానుసారుడైన దావీదు వంటి మనుషునిగా నన్ను చేయుడి. దావీదుకు పరలోకపు మందిరం యొక్క నమూనాను దేవుడు ప్రత్యక్షపరిచినప్పుడు సంఘము విషయమై దేవునికి గల నమూనా దావీదు జీవితంలో కనబడినట్లు చూచుచున్నాము.
ఈ నమూనాను దేవుడు దావీదుకు అనుగ్రహించక ముందే అతన్ని బహుగా శిక్షించి, శుద్ధి చేసి, మార్చి, తగ్గించి మానవ జ్ఞానమును పూర్తిగా తీసివేయవలసి ఉండెను. అందుచేతనే దావీదు జీవితము ద్వారా సంఘము జ్ఞాపకం వచ్చుచున్నది. షిలోహులోని జీవితము ద్వారా దేవుడు జ్ఞాపకమునకు వచ్చుచున్నాడు. ప్రభువా, ఐకమత్యంతో సజీవమైన రాళ్లతో చక్కగా నమర్చబడిన దేవుని మందిరమును కట్టుటకు సమాధాన ప్రియుడగు సొలొమోను వలె నన్ను చేయుడి. దేవుడి కొన్ని మాటలు దీవించి ఆశీర్వదించునుగాక. ఆమేన్.